వాళ్ళ కొట్లాడేందుకు తెల్ల రేషన్ కార్డు దీనికి వర్తించదు అని చెప్పి ఇవాళ పది సంవత్సరాల తెల్ల రేషన్ కార్డు ఇష్యూ చేయక కుటుంబాలు వేరుపడ్డాయి. కేసీఆర్ రైతు బీమా వచ్చిన తర్వాత భూమిని వాళ్ళు ఏం చేసుకున్నారు అంటే ఇవాళ భార్య పేట కొంత, భర్త పేట కొంత, పిల్లల పేట కొంత చేసుకున్నారు. అంత చిన్న చిన్న కమతాలుగా మారిపోయింది. కుటుంబాలు వేరుపడ్డాయి, కానీ రేషన్ కార్డు మాత్రం వేరు పడలేదు. ఇవాళ ఏమంటున్నారు, ఒకటే కుటుంబంలో రేషన్ కార్డు కనుక ఉంటే అది ఎంత పెద్ద కుటుంబం అయినా కూడా ఐదు అకౌంట్ల పేరిట ఆరు అకౌంట్ల పేరిట రుణం ఉన్నప్పటికి కూడా, అది నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉన్నప్పటికి కూడా అందరినీ కలిపి మేము ఇచ్చే రుణం మాత్రం రెండు లక్షల రూపాయల వరకు మాత్రమే చేస్తాం తప్ప దానికంటే ఎక్కువ చెయ్యము. అంటే ఏం కాబోతుంది, ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే కూడా మీరు అందరు కలిసి ఇంకా ఎంతైతే ఎక్స్ట్రా ఉన్నారో, అది యాభై వేలు ఎక్స్ట్రా ఉన్నారా, లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఉన్నారా, నాలుగు లక్షలు ఎక్స్ట్రా ఉన్నారా, అదంతా కడితే తప్ప అదంతా కడితే తప్ప మేము రెండు లక్షల రూపాయలు ఇయ్యమన్నట్టు నిబంధన పెట్టింది. రెండో మాట ఏం చెప్తున్నారు, ఇవాళ పెద్ద కుటుంబాలు కాకుండా చిన్న కుటుంబాల్లో కూడా చిన్న కుటుంబాలు కూడా భార్య పిల్లలు అసలు ఏర్పడని ఉమ్మడి కుటుంబం అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా మరి నా భార్య పేట తొంభై లక్షలు తొంభై వేలు ఉన్నది, మా భర్త పేట ఒక లక్ష నలభై వేలు ఉన్నది అంటే ఎవరిది వాళ్లకు రుణమాఫీ జరగదు ఇక్కడ. భార్య పేట రుణమాఫీ తొంభై వేలు, భర్త పేట రుణమాఫీ జరగదు ఇక్కడ. మళ్ళా భార్య భర్త ఇద్దరిది కలిపి రెండు లక్షల రూపాయల వరకే తప్ప మిగతా తెలియదు. దీనిలో ఇంకొక కిరికిరి ఏం పెడుతున్నారు, మేము ఎప్పుడైతే అనౌన్స్ చేసినామో సోనియా గాంధీ గారి బర్త్డే డిసెంబర్ తొమ్మిదా ఎప్పుడో డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు వరకే మా తప్ప ఆ తదుపరి ఉన్న రుణం అంత వడ్డీ అంతా కూడా మీరే కట్టుకోవాలి. అనౌన్స్ చేసింది మీరు, డబ్బులు మీరు ఆనాడు ఇవ్వలేదు, ఎనిమిది నెలల తర్వాత మీరు ఇస్తున్నారు. ఎనిమిది నెలల తర్వాత ఇస్తున్నది బాధ్యులు మీరే అయినప్పుడు రైతుల దగ్గర మళ్ళీ వడ్డీ ఎట్లా వసూలు చేస్తారో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఇవాళ అసలు కథ ఏంటంటే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు లేదా రేషన్ కార్డు లేని వాళ్ళు, IT return చేసేవాళ్ళు. ఈ మధ్య మీరు చూస్తూ ఉన్నారు, ఇవాళ మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా ఒక కారు కొనుక్కుందామని పోయినా, మీ అబ్బాయికి ఏదైనా ఫారెన్ పంపాలంటే రుణం పొందాలని ప్రయత్నం చేసినా, ఏదైనా ఇల్లు రుణం తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినా, చిన్న చిన్న వాళ్ళు కూడా ఎవరైతే IT return చేస్తారో పాన్ కార్డు కోసం వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ లేదు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చెప్పిన ఎస్ఎల్బీసీ చెప్పిన డెబ్బై రెండు లక్షలు పోయింది, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పిన అరవై నాలుగు లక్షలు పోయింది. చివరికి రుణమాఫీ చేసే ముందు నలభై తొమ్మిది లక్షల రూపాయలు నలభై తొమ్మిది లక్షల మంది అని చెప్పి అది పోయింది. ఇవాళ ఇవన్నీ తీసేయంగా మిగిలింది మాత్రం కేవలం ఇరవై రెండు లక్షలకి ఇస్తారా, ఇరవై మూడు లక్షలకి ఇస్తారా, మొత్తం చూడాలి. ఇది రేవంత్ రెడ్డి గారి రుణమాఫీ పరిస్థితి.